శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో చిత్రావతి నిదరించ ఇసుక అక్రమంగా ను బీజేపీ నాయకులు అడ్డుకున్నారు ఇసుక అక్రమ రవాణాను పలు మార్లు అధికార దృష్టికి తీసుకెళ్ల చర్లు తీసుకోవడం లేదని వారు వాపోయారు ఎమ్మెల్యే తక్షణమే స్పందించి ఉక్కు ఉక్కుపాదం మోపాలని వారు కోరారు చిత్రావతి నది పరివాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుక భూగర్భ జలాలు అడగంటి విధంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు దీనిపై ప్రభుత్వ అధికారులకు ఎన్నికలు కంప్లైంట్ చేసినా కూడా ఎవరు దీనిపై స్పందించట్లేదు ఈ ట్రాక్టర్లను ఇవాళ పట్టుకోవడం జరిగింది యథేచ్ఛంగా ఇవాళ శివదిన అనుకుని మార్నింగ్ నుంచి యథేచ్ఛంగా వేల సంఖ్యలో ట్రాక్టర్లతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు జేసీపీ డాక్టర్లను నదిలో నిర్వహించి అక్రమ అక్రమ ట్రాక్టర్ల ద్వారా ఇసుక వెళ్ళిపోతుంది దీనిపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈ ఈ అక్రమ ఇసుక తరలిస్తున్న వాళ్ళపై క్రిమినల్ కేసులకు నమోదు చేసి వాళ్ళ ట్రాక్టర్లను సీజ్ చేసి ఈ ఇసుక అంత పరిరక్షణ కాపాడాలని భారతీయ జనతా పార్టీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం వీళ్ళు అక్రమంగా ఎక్కడ తరలి వేళ అమ్ముకుంటున్నారు బయట ఒక డంపులుగా తయారు చేసుకొని ఎక్కడ చూసినా చిత్త చిత్రావతి పుట్టపర్తి సరౌండింగ్ ఎక్కడ చూసినా డంపులు తయారు చేసుకొని వేల ఇసుకల టన్నులను అధిక ధరలకు అమ్ముకుంటున్నారు దీనిపై ప్రభుత్వ అధికారులు పోలీస్ శాఖ వెంటనే స్పందించి అవన్నీ సీజ్ చేసి డంపులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళపై ఆ స్థలాల స్థలాలపైన ప్లస్ ఆ ఇసుక తరలించిన వారిపైన యాక్షన్ తీసుకోవాలని బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం దీనిలో అధికార పార్టీ కానీ ఎవరున్నా కానీ వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని ఇది కుటుంబ ప్రభుత్వం సహించదు ఇలాంటి అక్రం తరలించడము కూటమి పరిపాలన అంటే అందరికీ ఆమోదకమైన పరిపాలన ఇలా అక్రమంగా తరలించాలని ఏ ప్రభుత్వం చెప్పదు ఒకవేళ నిజంగా దీంట్లో కూటమి నాయకులు ఉన్నా కూడా వాళ్ళపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని మీకు తెలియజేసుకున్నాం